హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఆకుకూర పప్పు అయితే చూపిస్తున్నానండి. నేను ఎలా చేసుకుంటానో మీకు యూజ్ అవుతుందని ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. నేనైతే ముందుగా ఒక గ్లాస్ చిన్న గ్లాస్ కందిపప్పుని అయితే తీసుకున్నాను. బాగా కడుక్కున్నాను టూ టైమ్స్. తర్వాత అదైతే కుక్కర్లోకి వేసుకొని ఉడకడానికి ఎన్ని వాటర్ కావాలని వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసానండి. బాగా ఉడకడానికి వేసేసిన తర్వాత దానికైతే కుక్కర్ క్లోజ్ చేసేసి మనమైతే గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత పప్పుకైతే మనకేం కావాలో వెల్లుల్లిపాయలు, ఎర్రగడ్డ, టమోటో, తర్వాత పచ్చి చింతపండు, సారీ అండి చింతపండు అయితే తీసుకోవాలండి. నేనైతే టమోటాలు అయితే ఇలా పెద్ద పెద్ద సైజుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనం ఎందుకంటే కుక్కర్లోకి వేస్తాం కదండి, అది బాగా ఉడికిపోతుంది. పచ్చిమిర్చి అయితే అలాగే వేసుకొని, ఎందుకంటే స్పీ స్ప్లిట్ చేసే అవసరం ఏం అవసరం లేదు, ఎందుకంటే బాగా ఉడికిపోతుంది. తర్వాత అయితే ఆకుకూర అయితే త్రీ టైమ్స్ అయితే బాగా వాటర్లో అయితే కడుక్కోవాలండి. నేనైతే ఒక త్రీ టైప్స్ ఆఫ్ ఆకుకూరలు అయితే తీసుకున్నాను. మెంతి కూర, తర్వాత పాలకూర, తర్వాత ఇక్కడైతే సబ్బక్సి సప్పు వన్ సిక్స్ ఉందండి, అది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఆకుకూర పప్పుకి. దానివల్ల నేనైతే అది తీసుకున్నాను. ఒక కట్ట పెద్ద కట్ట అయితే తీసుకున్నానండి. తర్వాత తీసుకుంటాం మన చింతపండు అయితే మనం నానబెట్టి పెట్టుకోవాలండి పక్కన. ఇప్పుడైతే చూడండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. చూడ ఇలా ఉడికిపోయి నేనైతే టూ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. మీకు ఎన్ని విజిల్స్ కావాలో అన్ని విజిల్స్ పెట్టుకోండి మీ కుక్కర్ బట్టి. కొత్త కుక్కర్ అయితే ఒక విజిల్కే బాగా ఉడికిపోతుందండి. కొంచెం పాత కుక్కర్ అయితే ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. నేనైతే పాత కుక్కర్ కాబట్టి టూ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి ఇలా ఉడికిపోవాలండి. ఇప్పుడైతే మనం పప్పుకి పెట్టుకున్న అన్నీ వేసుకోవాలి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, మళ్ళీ ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తర్వాత టమాటో వేసుకోవాలండి. ఇప్పుడైతే నేనైతే అన్నీ వేసేస్తున్నానండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవడం లేదు. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మాకు లైక్ ఇస్తే కదండి మాకు ఒక మోటివేషన్ వస్తుంది, మళ్ళీ ఇంకొక వీడియో చేయాలి అనిపిస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోక మరీ వీడియోస్ చూస్తుంటే మాకు అట్లీస్ట్ ఒక ఎంకరేజ్మెంట్ కూడా దొరకదండి వీడియోస్ చేయడానికి. ప్లీజ్ అండి, దానికైనా మేమైతే ఇంట్లో పాప పెట్టుకొని, ఒక చిన్న పాప పెట్టుకొని ఒక్క హ్యాండ్ అయితే వీడియో తీసుకొని నేను అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, దానికైనా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి, మాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే నేనైతే ఆకుకూర అయితే వేసేస్తున్నానండి. ఆకుకూర వేసిన తర్వాత మనము ఉప్పు అయితే వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు అయితే వాడుతున్నానండి. మీరు టేస్ట్ తగ్గట్టుగా మీరైతే కల్లుప్పు అయితే వేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ సాంబార్ పొడి అయితే వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్గా. కొందరైతే సాంబార్ పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయండి. నేనైతే వాడతాను కాబట్టి వేసుకుంటున్నాను. దాని బదులు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే కొంచెం సాంబార్ పొడి అయితే వేసుకుంటాను. తర్వాత అయితే మన ఆకుకూర పప్పుకి ఎంత వాటర్ కావాలో అంత మాత్రం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఎందుకంటే మనం కందిపప్పు ఉడకడానికి వాటర్ వేసింటాం, తర్వాత ఆకుకూర పప్పులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి నేనైతే ఒక అర్ధ గ్లాస్ వాటర్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. ఒక్క విజిల్ వేపించాను.
ఇప్పుడైతే చూడండి ఇలా ఉడికిపోయింది. ఇలా వేసేయాలి. వేసేస్తే మళ్ళీ అయితే ఉడికిపోయింది. తర్వాత మనము ఆ వాటర్ని సపరేట్ అయితే చేసుకోవాలండి. ఆకుకూర సపరేటు, తర్వాత వాటర్ అయితే సపరేట్ చేసుకొని పెట్టుకోవాలండి. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేయడం వలన మేము మళ్ళీ ఇంకో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తుంటామండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను మీకోసం. దానివల్ల మీరైతే మాకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే ఒకరిని ఇంకొకరికి ఒక రీచ్ అవుతుందండి వీడియో అయితే, వేరే వాళ్ళు చూసే చూసేయడానికి ఒక వీలు అవుతుంది. అందువల్ల మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే నేను వాటర్ అయితే సపరేట్ చేసుకొని తర్వాత మొద మెదిపేస్తున్నాను అండి. నున్నగా అయితే మెదుపుకోవాలి, ఎందుకంటే ఆకుకూర అయితే దొరకదు, నోటికైతే దొరకకూడదు. చూడండి ఇలా మెదుపుకొని ఆ వాటర్ సపరేట్ సపరేట్ చేసిన వాటర్ అయితే మనమైతే వేసేయాలి. వేసుకున్న తర్వాత మనమైతే తాళింపు అయితే పెట్టేసుకోవాలండి. వాటర్ మళ్ళీ ఆకుకూర క్లీన్గా బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి మనము. చూడండి ఇలా బాగా కలుపుకొని ఇడాలి. నానబెట్టిన చింతపండు అయితే మనం బాగా పిసుకొని ఆ వాటర్ అయితే మనము ఆకుకూరలో అయితే వేసుకోవాలండి. పులుపు కోసం బాగుంటుంది. తర్వాత వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అది పులుపు పప్పుకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే తాళింపుకైతే నేనైతే సాసులు సాసులు అదే మీరు సాసులు లేక ఆవాలు, మేమైతే సాసులు అంటాము, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే తీసుకున్నానండి. అదైతే ఒక క్లిప్ అయితే నేనైతే ముద్ద చేసుకుంటున్నాను, రాగి సంగటి అయితే చేసుకుంటున్నానండి. అది ఒక క్లిప్ అయితే పెట్టాను. మీరు రైస్లోకి చేసుకోవచ్చు, చపాతీలోకి చేసుకోవచ్చు, ఏంట్లోకి చేసుకున్నా ఆకుకూర పప్పు అయితే చాలా బాగుంటుంది. నేనైతే సంగటిలోకి అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే తాళింపు అయితే వేసేసుకుంటానండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి పప్పు అయితే. టమాటా పప్పు అయినా అంతే, ఆకుకూర పప్పులైనా అంతే, ఏం పప్పుకైనా వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. నాకు కూడా వెల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టము, దానివల్ల నేను ఎక్కువ వేసుకుంటాను. ఈ ఫీడింగ్ చేసే మదర్లకైతే వెల్లుల్లిపాయలు వేసుకున్నంత పాలు అయితే ఎక్కువ అవుతాయండి. ఎవరైనా ఉన్నారంటే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టిప్ అయితే ట్రై చేసే ట్రై చేయొచ్చండి. చూడండి ఇప్పుడైతే నేనైతే నా ఆకుకూర పప్పు అయితే రెడీ అండి. బాయ్ అండి.